నీళ్లు పల్లం ఎరుగు అన్నట్టు గులాబీ ఎమ్మెల్యేల మనసు పవర్ పై లాగేస్తోందా? క్యూ కట్టినట్టుగా సీఎం రేవంత్ రెడ్డితో భేటీ అవుతున్నారు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు. ఇక ఆరో కృష్ణుడిగా మాజీ మంత్రి మల్లన్న కూడా త్వరలో సీఎం రేవంత్ ని కలుస్తానన్నారు. ఈ ములాఖత్ల వ్యవహారం నిజంగా నియోజకవర్గ అభివృద్ధి కోసమేనా, లేదంటే పక్కా టైమింగ్ తో జెండా మార్చే ఎజెండా ఏదైనా ఉందా? రాజ్యసభ ఎన్నికలో మూడో సీటుపై గురిపెట్టిన కాంగ్రెస్ ఆకాశ్ వల విసిరిందా?
బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు తమతో టచ్లో ఉన్నారని రీసెంట్గా మధుయాష్కి, లేటెస్ట్గా షబ్బీర్ అలీ క్లియర్ కట్గా చెప్పారు.
బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు సిద్ధంగా ఉన్న రావడానికి మేమే తీసుకోవట్లేదు.
ఈ గవర్నమెంట్ ఉండదు, పడగొట్టేస్తాం. ఎట్లా పడగొడతారు మీరు? పడగొడతావా, మేము పడగొడతాం? చూడండి, రాబోయే దినాల్లో మేము ఎంతమంది ఎమ్మెల్యేలు పారిపోతారు. ఇప్పటికే చాలా మంది ఎమ్మెల్యేస్ మాతో టచ్లో ఉన్నారు. కానీ.
తద్భావమేమి? రాజ్యసభ ఎన్నికల్లోగా వలసలతో మార్పు మార్కు కనిపించబోతోందా? తెలంగాణలో ముచ్చటగా 3 సీట్లు ఖాళీ అయ్యాయి. అసెంబ్లీలో బలాబలాల ప్రకారం బీఆర్ఎస్కు 1, కాంగ్రెస్కు 2 సీట్లు వస్తాయి. కానీ మూడో సీటును కూడా తమ ఖాతాలో వేసుకునేలా కాంగ్రెస్ వ్యూహం పన్నింది. ఆ మూడో సీటును చేజిక్కించుకోవాలంటే బీఆర్ఎస్ నుంచి 13 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్కు అనుకూలంగా ఓటేయాలి. అలా వేస్తే సెకండ్ ప్రయారిటీ ఓట్లతో మూడో సీటును కాంగ్రెస్ కైవసం చేసుకోవచ్చు. ఒకవేళ 14 మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీకి సహకరిస్తే మొదటి ప్రాధాన్యత ఓటుతోనే కాంగ్రెస్ 3 రాజ్యసభ సీట్లను గెలుచుకునే ఛాన్స్ ఉంటుంది. మరి నిజంగా అలాంటి ఛాన్స్ ఉందా? బీఆర్ఎస్ నుంచి 14 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్తో టచ్లో ఉన్నారా? సీఎం రేవంత్ రెడ్డితో వరుస భేటీల వెనుక మర్మం అదేనా? ముఖ్యమంత్రిని కలిసినోళ్లు, కలవబోతున్నోళ్లు అభివృద్ధి కోసమే ఈ ములాఖత్ అని చెప్తున్నారు.
చెప్పినాడు ముఖ్యమంత్రి గారు, మీరు డెవలప్ చేయించుకోరు ఎమ్మెల్యే గారు, ఏ పని కావాలో నా దగ్గర రండి పని చేయించుకోరు. ఆ పార్టీ మారని ఆయన లేదు, పార్టీ మారని నేను మనసులో కూడా పెట్టుకోలేదు.
ఏది నిజం, ఎవరు నిజం? బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు తమతో టచ్లో ఉన్నారని కుండ బద్దలు కొట్టారు మధుయాష్కి, షబ్బీర్ అలీ. ఉన్నారు కాబట్టే మూడో సీట్ను కూడా చేజిక్కించుకుంటామని కాంగ్రెస్ ధీమాగా చెప్తోందా? ఈ లెక్కలన్నీ సరే, సీఎం రేవంత్ రెడ్డితో బీఆర్ఎస్ ఎమ్మెల్యేల వరుస భేటీలపై గులాబీ దళం నుంచి కానీ హైకమాండ్ నుంచి కానీ ఎలాంటి సౌండ్ రాకపోవడంతో ఏమో గెలిచిన గుర్రాలు గోడ దూకనువచ్చు అనే ప్రచారం ఊపందుకుంటుంది. At the same time KCR reentry ఇచ్చారు కాబట్టి జంపింగ్ జపాంగ్లకు కళ్ళెం పడొచ్చు అనే టాకు వినిపిస్తోంది. మరైతే ఊగొట్టేసి గమ్మున ఈ గట్టునే ఉండిపోతారా, ఊ అంటూ ఆ గట్టుకు చేరిపోతారా? రాజకీయాల్లో ఏదైనా సంభవమే. మరి ఎలాంటి సంచలనాలు తెరపైకి రానున్నాయో వేచి చూడాల్సిందే ఇక.